మే 27 సంకటహర చతుర్థి లోపుగా వృషభ రాశి వారికి అక్షరాలా జరిగేది ఇదే. ఊహించని ఫలితాలు చూడబోతున్నారు. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3 మరియు 4 పాదాల వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి సంకటహర చతుర్దశి ఏదైతే ఉందో ఈ సంకటహర చతుర్దశి లోపుగా వృషభ రాశి వారికి ఊహించని ఫలితాలైతే మీ జీవితంలో చూడబోతున్నారు. ముఖ్యంగా ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోవడంతో పాటు కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ రెండు విషయాల్లో కూడా వృషభ రాశి వారికి ఎంతో అనుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడబోతున్నాయి. అలానే వృషభ రాశి వారి జీవితంలో ఎన్నడూ వినని శుభవార్తలు అయితే ఈ సమయంలో వింటారని చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాలందు రాణించడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా తెలివిగా తీసుకోవడం జరుగుతుంది. అయితే వ్యాపారస్తులు ఎంతో కాలంగా వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ వ్యాపారం మార్పు చేయడానికి సరైన స్థలం దొరకకపోవడం వల్ల, ప్రస్తుత స్థలంలో వ్యాపారం సరిగ్గా జరగకపోవడం వల్ల ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఈ సమయంలో మీ ప్రాణ స్నేహితుల సహకారంతో మీకు వ్యాపారాన్ని మార్పు చేయడానికి అనువైన ప్రదేశం లభిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే మీరు అనుకున్న దానికంటే ఇంకా మంచి ప్రదేశం లభించడం, మీ వ్యాపారానికి సెంటర్ పాయింట్ అనేది లభించడం వల్ల గతంతో పోలిస్తే వ్యాపారం మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. నూతన ప్రారంభాలకు నూతన పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు రాబోయే పార్ట్నర్లు ఎవరైతే ఉంటారో వారికి ఉన్న పేరు ప్రఖ్యాతుల కారణంగా మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. మీకంటే రెట్టింపు సంపన్నులతో మీకు పార్ట్నర్షిప్లు ఏర్పడతాయి. అయితే ఇదంతా కూడా మీ యొక్క వ్యాపారంలో కష్టపడే తత్వం, అలానే మీకున్న నిజాయితీని చూసి మీ స్థాయితో సంబంధం లేకుండా వారు మీతో కలిసి వ్యాపారాలు చేయడానికి ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. పరిశ్రమలకు సంబంధించి ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి కోర్టు సంబంధిత విషయాల్లో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఈ మాసంలో పరిశ్రమల్లో పని కూడా ప్రణాళికాపరంగా జరగడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా వృషభ రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది.
విద్యార్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో శుభవార్తలు వింటారు. అంటే మీరు కోరుకున్నటువంటి పరీక్షా ఫలితాలు అనుకున్న విధంగా రావడం, అలానే విద్యార్థులు ఏవైతే ప్రదేశాల్లో ప్రవేశాలు కోరుకున్నారో లేదా ఏవైతే కోర్సుల్లో ప్రవేశం కోరుకున్నారో వాటిలో మీకు ప్రవేశం లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు మొదటి నుంచి కూడా మీ ప్రయత్నాలు ప్రారంభించుకోవాల్సి ఉంటుంది. చివరి క్షణంలో కనుక ప్రారంభించినట్లయితే మీరు భారీ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో ఆశించిన రీతిలో అభివృద్ధి ఉండటం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉండడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మీరు ఎవరికి కూడా ఈ సమయంలో అప్పులు ఇవ్వకపోవడమే మంచిది. ఈ సమయంలో హామీ ఉన్న అప్పు ఉన్నా కూడా మీకే ప్రమాదం ఏర్పడుతుంది. వారు ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది. అయితే మీరు అవతల వారికి చెల్లించలేక మీరు మాట పడే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో నిర్మోహమాటంగా కుదరదని చెప్పేయడమే మంచిది. అతి మంచితనానికి వెళ్ళినా కూడా సమస్యలు కొని తెచ్చుకోవడం తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ సమయంలో మీరు ప్రమోషన్, ఇంక్రిమెంట్లు లేదా ఉద్యోగ పరంగా అభివృద్ధి అయితే పొందుంటారు. ఇది చూసి ఓర్వలేని కొంతమంది తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని దెబ్బతీయడానికి ఎంతగానో ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారుల ముందు మీకున్న పేరును చెడగొట్టడానికి కూడా వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వారిని ముందే గుర్తించుకుని వారిని కొంచెం దూరం పెట్టడం మంచిది. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని నమ్మించి వెన్నుపోటు పొడిచే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో అటువంటి ఇన్వెస్ట్మెంట్ల విషయంలో ఈ సమయంలో కొంచెం మిశ్రమంగా ఉంది. కాబట్టి తక్కువ మొత్తాల్లో ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిది. రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు పొందుతారు. ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి అభివృద్ధి, పేరు ప్రఖ్యాతులు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం వృషభ రాశి వారికి అంతా అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబంలో తోబుట్టువుల మధ్య ఏవైతే వివాదాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే సంతాన పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సంతానం లేక ఎవరైతే బాధపడుతున్న దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. సంతానం మాట వినకపోవడం లేదా సంతాన ఆరోగ్యానికి సంబంధించి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాలు ఆటంకాలు ఏర్పడుతున్నా లేదా ఆలస్యం అవుతున్నా, కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం ఇటువంటి సమస్యలతో బాధపడేవారు దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించుకోవడం, అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయ దర్శనం చేసుకోవడం ద్వారా చాలా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి రాజకీయస్తులు మాత్రం ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవారు అధికంగా ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల నుండి మీరు జాగ్రత్త పడవలసి ఉంటుంది. అలానే మీ యొక్క ఆర్థిక రహస్యాలు కానీ లేదా రాజకీయ రహస్యాలు ఏవైతే ఉంటాయో వాటిని ఎవరితోని పంచుకోకపోవడమే మంచిది. వాటి గురించి కేవలం జీవిత భాగస్వామితో కానీ లేదా తల్లిదండ్రులతో కానీ చర్చించడం మంచిది. తోబుట్టువుల నుండి కూడా కొన్ని సందర్భాల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ సమయం అనుకూలంగానే ఉండబోతుంది. కళారంగ పరంగా మంచి మంచి అవకాశాలు లభిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి కూడా నెరవేరడం వల్ల మరింత ఆనందంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో ఎక్కువగా స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే మీరు కొనుగోలు చేయాలనుకున్న స్థిరాస్తి కన్నా రెట్టింపు విలువ కలిగిన స్థిరాస్తులు కొనుగోలు చేయడం లేదా కొనుగోలు చేసిన స్థిరాస్తి యొక్క విలువ ఆకస్మికంగా పెరగడం వల్ల ఆకస్మిక ధనలాభాలు కూడా పొందే అవకాశం అధికంగా కనిపిస్తుంది. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి ఏవైనా వివాదాలు కోర్టులో ఉన్నట్లయితే వాటి యొక్క తీర్పులు అనేవి మీకు అనుకూలంగా వచ్చి మీకు రావాల్సిన భాగం మీకు లభిస్తుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు ఈ సమయంలో అధికంగా విందు వినోదాల్లో పాల్గొంటారు. అలానే చిన్ననాటి స్నేహితులు కలిసి వాళ్ళతో ఎంతో ఆనందంగా గడుపుతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.